భగవతి శరణం. శ్రీ దేవీ భాగవతము. రచన సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు. వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి.
యా దేవీ సర్వభూతేషు చేతనేత్యభిధీయతే నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు చేతనేత్యభిధీయతే నమస్తస్యై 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 నమో నమః.
వ్యాసుని ద్వారా సంతానోత్పత్తి ప్రసంగము. వ్యాసుని ఆశ్రమం నందు అసితుడు, దేవలుడు, వైశంపాయనుడు, జైమిని, సుమంతుడు మొదలగు అనేక మంది శిష్యులు వ్యాసుని వద్ద వేదాభ్యాసము చేయుచుండిరి. వారందరూ గురువు ఆజ్ఞను స్వీకరించి భూమి మీద ధర్మమును ప్రచారము చేయుటకు వెళ్ళిపోయిరి. శుకదేవుడు అంతరిక్షమునకు వెళ్ళెను గదా. వ్యాసుడు శోకముతో ఉండగా తల్లియగు సత్యవతి జ్ఞాపకం వచ్చెను. మునివరుడగు వ్యాసుడు జన్మభూమికి తిరిగి వచ్చి పుణ్యమయమగు తల్లి ఎక్కడకు వెళ్ళినదని దాసరాజును అడిగెను. ఆ కన్య రాజగు శంతనునికి అప్పగింపబడినదని చెప్పిరి. దాసరాజు వ్యాసునకు సకల మర్యాదలు చేసెను. వ్యాసుడు సరస్వతీ నది యొక్క రమ్య తీరమునందు ఆశ్రమమును నిర్మించుకొని నివసింపసాగెను. అక్కడ శంతనుడు, సత్యవతి ఇరువురు కుమారులకు జన్మనొసగిరి. శంతనుడు ప్రథమ పుత్రునకు చిత్రాంగదుడు, రెండవ పుత్రునకు విచిత్ర వీరుడని పేరు పెట్టెను. శంతనునకు అందరికంటే పెద్దవాడగు గంగాపుత్రుడు భీష్ముడు మహాబల పరాక్రమశాలి. సత్యవతి కుమారులగు చిత్రాంగద, విచిత్ర వీరులు భీష్మునితో సమానమగు బలవంతులు. తన ముగ్గురు పుత్రులను చూచి మహానుభావుడగు శంతనుడు తనను దేవతలకు కూడా అజేయుడని తలంచుచుండెను. కొంతకాలమునకు శంతనుడు శరీరమును పరిత్యజించెను. పెద్దవాడైన భీష్ముడు స్వయముగా రాజ్యపాలనము స్వీకరించక చిత్రాంగదుని రాజును చేసెను. చిత్రాంగదుడు విశాల సైన్యముతో వనమునకు బయలుదేరెను. అప్పుడే వనమునందు తిరగాడుచున్న చిత్రాంగదుడనే గంధర్వరాజు యుద్ధమునకు చిత్రాంగరాజును ఆహ్వానించెను. ఇరువురు బలవంతులు 3 సంవత్సరములు పోరాడగా చిత్రాంగదరాజు గంధర్వుని చేతిలో మరణించి స్వర్గవాసి అయ్యెను. ఆ తర్వాత విచిత్ర వీరునకు రాజసింహాసనమును అప్పగించెను. విచిత్ర వీరుడు యువకుడుగా ఉన్నప్పుడే వివాహము చేయ తలపెట్టిన సమయములోనే కాశీరాజు తన కుమార్తెలు ముగ్గురికి స్వయంవరము జరుపుచుండెను. స్వయంవరమునకు వచ్చిన రాజులందరినీ భీష్ముడు ఓడించి ఆ కన్యలను తీసుకొని హస్తినాపురమునకు వెళ్ళెను. తన చిన్న సోదరుడైన విచిత్ర వీరునకు ఆ కన్యలతో వివాహము జరుపుటకు ప్రయత్నము జరుగుచుండెను. అప్పుడు పెద్దదైన అంబ సిగ్గుతో భీష్ముని చెంతకు వెళ్ళి, నేను సాల్వుని మనసు నందు వరించియున్నాను అని చెప్పగా, భీష్ముడు వృద్ధ బ్రాహ్మణులను, మంత్రులను, తల్లి సత్యవతిని పిలిపించి వారితో సంప్రదించెను. అందరి మనసులను ఎరిగిన వరానన, నీవు స్వేచ్ఛగా వెళ్ళవచ్చును అని అనుమతినివ్వగా ఆ కన్య సాల్వుని దగ్గరకు వెళ్ళెను. నరశ్రేష్ఠ, నేను నీ ధర్మపత్నిని, నిన్ను నా హృదయమునందు నిలుపుకొంటిని. నీ హృదయము కూడా నాచే నిండియున్నది. ఇది నిశ్చితమైన విషయము అని తన మనస్సులోని మాటను పలుకగా సాల్వుడు ఈ విధంగా చెప్పెను. ఇతరులచే వదలపెట్టబడిన కన్యను వివాహం చేసుకుని బుద్ధిమంతుడు ఎవరు ఉండును? భీష్మునకు నీ యందు మాతృభావన ఉన్నప్పటికీ నీవు అతని దగ్గరనే ఉంటివి కదా, కనుక నాతో వివాహం జరుగుట అసంభవము అని సాల్వుడు పలుకగా ఆ కన్య విలపిస్తూ భీష్ముని వద్దకు వచ్చెను. భీష్మునితో, వీరవర, నీచే వదిలిపెట్టబడిన దానినని సాల్వుడు నన్ను స్వీకరించలేదు. నీవు నన్ను దాసిగా చేసుకొనుము, లేని ఎడల నేను ఈ శరీరంను పరిత్యజించెదను అని పలికెను. భీష్ముడు అప్పుడు, సుందరి, నీ హృదయమునందు పరపురుషుడు నిండియున్నాడు కనుక నీవు నిశ్చింతగా నీ తండ్రి దగ్గరకు వెళ్ళుము అని పలకగా ఆ కన్య అడవికి వెళ్ళిపోయెను. వనమున నిర్జన ప్రదేశమునెంచుకొని తపమునకు పూనుకొనెను. విచిత్ర వీరునకు ఇరువురు కన్యలైన అంబాలిక, అంబికలతో భీష్ముడు దగ్గరుండి వివాహము జరిపించెను. 9 సంవత్సరములు ఇద్దరు భార్యలను పొందిన విచిత్ర వీరుడు సుఖముగా జీవితమును గడిపి క్షయరోగగ్రస్తుడై మరణించెను. సత్యవతి అంతులేని దుఃఖముతో భీష్ముని పిలిపించి, నీ తండ్రి అయిన శంతనుని వంశము నీదే కనుక రాజ్యభారము నీదే కదా, వంశమును రక్షించి యయాతి యొక్క వంశము నశించకుండా ప్రయత్నింపము అని సత్యవతి పలికెను. భీష్ముడు, తల్లి, నేను తండ్రి కొరకు ప్రతిజ్ఞ చేసి తిని, నేను రాజ్యమును పరిపాలించను, వివాహము చేసుకొనను అనగా సత్యవతి చింతాక్రాంతురాలయ్యెను. భీష్ముడామెతో, తల్లి, నీవు శోకమును వదిలిపెట్టి విచిత్ర వీరుని క్షేత్రము నుండి పుత్రిని జన్మింపజేయుటకు ప్రయత్నింపము అని పలికెను. సత్యవతి భీష్ముని మాటలను విని శుద్ధాత్ముడగు తన పెద్ద కుమారుడైన వ్యాసుని మనస్సులో తలంచగానే వెంటనే వ్యాస మహర్షి అచటికి వచ్చెను. తల్లి అయిన సత్యవతి తన కుమారుడైన వ్యాసునితో, నాయనా, ఇప్పుడు నీవు విచిత్ర వీరుని క్షేత్రమునందు ఒక చక్కటి కుమారుని జన్మింపచేయవలెను. కురువంశమునకు దాపరించిన ఈ దుర్గతిని నీవే కాపాడగలవు అని సత్యవతి పలుకగా వ్యాసుడు ఇది ఆమె ఆప్తవచనముగా భావించి అంగీకరించెను. అంబిక ఋతుకాల స్నానమునర్చి ఉండగా ముని యొక్క మానస సంయోగం వలన పుత్రుడు కలిగెను. కాని నేత్రహీనుడుగా ఉండెను. సత్యవతి దిగులు చెంది రెండవ కోడలైన అంబాలికతో మునిని కుమారుని కనుమని కోరెను. అంబాలిక అదే విధంగా చేయగా కొడుకు పుట్టెను. అతడు పాండురోగంతో ఉండెను.
మళ్ళీ కోడలిని ప్రేరేపించక ఆమె అతని దగ్గరకు వెళ్ళక దాసిని పంపెను. ఆ దాసి గర్భము నుండి ధర్మము యొక్క అంశతో విదురుడు జన్మించెను. వ్యాసుడు యయాతి వంశమును నిలపడానికి ఈ కథల అన్నిటినీ మీకు వినిపించితిని. వ్యాసుని కృపముతో ఆ వంశము సురక్షితమయ్యెను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.